ఇగో నీ గురించి మాత్రం కాదు, కొంతమంది గురించి చెప్తున్నా. సో అత్తమ్మలు మీరందరూ చాలా మంచివాళ్ళు. అసలు మీకు కూడా చాలా మంచి మనసు ఉంది, చాలా మంచివాళ్ళు, చాలా మంచి వాళ్ళు, చాలా మంచి మనస్తత్వం ఉంటుంది. కానీ ఒక్క దగ్గర లింక్ వస్తుంది. ఎక్కడ అంటే ఊర్లల్లో ఈ చుట్టుపక్కల అమ్మలక్కలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ముగ్గురు నలుగురు కూర్చుంటారు. ఇక అక్కడికి వెళ్ళి అత్తమ్మ కూర్చున్నప్పుడు ఇక చెప్తారు వాళ్ళు, ఏ మీ కోడలు గట్లా చేసింది, మీ కోడలు గిట్లా మాట్లాడింది నీ గురించి, మీ కోడలుగా పని చేస్తలేదంట కదా, నీకు ఎదురు మాట్లాడిందంట కదా, ఎందుకు నువ్వు భయం పెట్టరాదు అన్నట్టుగా వాళ్ళు వచ్చి చెప్తారనమాట ఈ అత్తమ్మ దగ్గర. ఇక ఈ అత్తమ్మ ఏం చేస్తుంది, ఇక బీపీ రేజ్లో పెంచుకొని ఇక ఇంటికి వచ్చి ఆ కోడల మీద రుద్దుడే రుద్దుడు. ఇక అంటే కోడల్ని రుద్దుడు కాదు, ఇక బోకులో చెంబులో గిన్నెలో ఇక రుద్దుడు, ఇక సూటిపోటి మాటలు మాట్లాడడు. ఇక ఊర్లల్లో ఇట్లా జరుగుతుంది అనమాట. సో అర్థం చేసుకోండి అత్తమ్మలు, ఎవరో ఏదో చెప్పినారని మీ ఇంటికి వచ్చి మీ కోడల మీద రుద్దడం తప్పు. ఎందుకంటే అదే మాట మీ కూతురునంటే మాత్రం ఊరుకుంటారా? అస్సలు ఊరుకోరు కదా. ఏ నా కూతురుని అట్లెట్లా అంటారు, అట్లెట్లా మాట్లాడతారు, నా కూతురు అలా ఏం చెయ్యదు, అలా ఏం మాట్లాడదు అని అంటారు కదా. గట్లనే మీ కోడలు కూడా సపోర్ట్ చేయండి. ఏ నా కోడలు అట్లేం కాదు, అట్లేం మాట్లాడదు, అదేమన్నా తప్పు చేసినా కూడా నేను మార్చుకుంటా సర్దుకుంటా అని చెప్పురి. వాళ్ళకి అక్కడే సైలెంట్ అయిపోయి వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు పోతారు, మళ్ళీ గమ్మున ఉంటారు. నీకు వాళ్ళు మీ గురించి ఒక్క మాట కూడా వాళ్ళు మీతో మాట్లాడరు. ఒకసారి ఇలా చేసి చూడండి. అంతేగాని మీకు వాళ్ళు ఏదో అన్నారని మీ ఇంటికి వచ్చేసి మీ కోడల మీద రుద్దేస్తే మీరు రుద్దుతారు, మీ కోడలు రుద్దుతుంది, డమ్ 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 దబ్బిడి దబ్బిడి అయిపోతుంది. సో ఇలా ఊర్లల్లో ఉన్నారు అమ్మలక్కలు చాలామంది. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది, ఎవరిని ఉద్దేశించి కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి వాళ్ళంటే కమెంట్ చేయండి.